ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఏ పని చేసినా కలిసి రావటం లేదా? ఆర్థికంగా వెనకబడి ఉన్నావా తల్లి? అయితే నేను చెప్పినట్టు ఈ ఉప్పుతో ఈ పరిహారాలు చేసుకో తల్లి, నీకు అన్ని రకాలుగాను కలిసి వస్తుందమ్మా అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, ఇది అక్షరాల సత్యమండి. మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఆర్థికంగా వెనకబడి ఉన్నా, ఏ పని చేసినా కలిసి రాకపోవటం జరుగుతూ ఉన్నా, వీటన్నిటికీ పరిష్కార మార్గం అయితే ఉందండి. ఉప్పుతోటి కనుక నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే మీకు మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీరు ఆర్థికంగా లాభపడతారు. మీరు చేసే పనులలో లాభాలు వస్తాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. వెనకడుగు వేయటం అనేది ఉండదండి. వాస్తుశాస్త్రంలో ఉప్పుకి ఎంతో ప్రాధాన్యత ఉందండి. ఉప్పుని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు కదా ఫ్రెండ్స్, ఇది అందరికీ తెలిసింది. ఉప్పుతో పరిహారం చేసుకోవటం వలన ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఉప్పుతో పరిహారం చేసుకోవటం వలన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మన కోరికలు అనేవి నెరవేరుతాయి. అంతేకాకుండా ఇల్లు మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైంది కాబట్టి ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో పరిహారాలు చేసుకోమని పండితులు సూచిస్తూ ఉంటున్నారు. రాళ్ల ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటే వెంటనే రాళ్ల ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది అంటున్నారు మన ఆధ్యాత్మిక పండితులు. అవేమిటో తెలుసుకుందామండి. మీరు ఎక్కడికైనా బయటికి వెళుతూ ఉంటే మీరు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు మంచి శుభవార్త వింటారు. చిటికెడు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడత పెట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సుల్లో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఉండవు. శుక్రవారం రాళ్ల ఉప్పును కొనుగోలు చేయటం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని మన పెద్దవారు చెబుతూ ఉంటారు. అంతేకాకుండా ఇంటిని వారానికి ఒకసారి శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, మంచి ఫలితాలు ఉంటాయి, ఆర్థిక రాబడి ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది. వారానికి 2 సార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఉప్పును ఎవరి చేతి నుంచి అయినా సరే అందుకుంటే వారిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ ఒంటిలోకి చేరుతుంది. అదేవిధంగా ఒక గ్లాస్ నీటిలోకి కాస్త రాళ్ళ ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాసుని నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఏ విధమైన లోటు ఉండదు. ఇంట్లో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి. ఈ ఉప్పును ప్రతి 15 రోజులకు మార్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటున్నారు. అలాంటి వారు రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. ఒక గాజు పాత్రలో రాళ్ళ ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు కుంకుమ వేసి మీ ఇంట్లో ఉండే బీరువా కింద పెట్టండి. ఇలా శుక్రవారం రోజున పెడితే మరలా బుధవారం రోజున తీయాలి. మంగళవారం పెడితే శనివారం రోజున ఆ ఉప్పుని తీయాలి. ఈ పరిహారం బయట వారికి కనిపించకూడదు. ఎవరికీ కనపడకుండా చేస్తే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అలాగే ఒక గాజు బౌల్ తీసుకుని అందులో రాళ్ళ ఉప్పును వేసి ఆ బౌలును బాత్రూంలో ఉంచాలి. ఈ ఉప్పు బౌల్పై నీరు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నీళ్లు పడితే ఉప్పు కరుగుతుంది. ఆ ఉప్పు కరిగిన తర్వాత దానిని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పుని నింపి అదే ప్రాంతంలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంటికి దృష్టి లోపాలు ఉండవు, దారిద్ర్యం తొలగిపోతుంది. అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని అందులో కొంత రాళ్ళ ఉప్పు తీసుకుని మూట కట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ లేదంటే బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ యొక్క షాపు ముందు కానీ మూటని కట్టండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ దూరమైపోతుంది. అలాగే ఇలా చేయడం వల్ల అదృష్టం బాగా కలిసొచ్చి చెడు ప్రభావాలు, దిష్టి వంటివి తొలగిపోతాయి. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలన్నా, విభేదాలు తొలగిపోవాలన్నా పడక గదిలో ఒక మూల రాళ్ల ఉప్పుని నింపిన బౌలును పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది. ఎవరైతే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారాలలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పు నింపి పసుపు కుంకుమ పూలను వేసి ఈశాన్య మూలగా ఉంచుకోవాలి. ఇలా చేయటం వలన ఇంట్లోకి ధన ప్రవాహం కలుగుతుంది. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో 2 చెంచాల రాళ్ల ఉప్పు, 4-5 లవంగాలు వేసి ఇంట్లో ఎవరికీ కనిపించకుండా ఒక మూలలో ఉంచాలి. ఇలా చేయడం వలన ఇంట్లో డబ్బు రాక సజావుగా ప్రారంభమవుతుంది. ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యుల ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది. అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఒక గాజు సీసాలో ఉప్పు నింపి మీ మంచం తల దగ్గర పెట్టండి. ప్రతి నెల ఆ ఉప్పును మారుస్తూ ఉండండి. ఈ పరిహారంతో ఇంట్లోని సభ్యులు ఆరోగ్యంగా మెరుగుపడతారు. అలాగే స్త్రీలు ఉదయం లేవగానే ఉప్పుని తాకాలి, తర్వాతే చీపురుని పట్టుకోవాలి. అలా అయితేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే చిన్నపిల్లలకి ఎక్కువగా దృష్టి దోషాలు తగిలి వారు మీ మాట వినకపోవటం, అల్లరి చేయటం ఇలా చేస్తూ ఉంటే 3 గుప్పిళ్ళు ఉప్పు తీసుకుని పిల్లల తలపై నుండి అటువైపు ఇటువైపు తిప్పి ఆ ఉప్పుని ఒక గిన్నెలో నీళ్ళల్లో వేసేసి ఆ నీళ్ళని ఎవరూ తొక్కని చోట పోయాలి. ఇలా చేయటం వలన పిల్లల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఈ పరిహారాలు అయితే చక్కగా చేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పే కదా అని తీసి పాడేయకండి ఫ్రెండ్స్. ఉప్పులో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉందండి. నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఉప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి ఆర్థిక లాభాలు రావటానికి, మన అనుకున్న పనులు అవటానికి, ఇంట్లో ధనాదాయం కలగటానికి ఉప్పుతో ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉంటే చక్కటి మంచి ఫలితం అయితే వస్తుందండి. ఒక్కసారి బాబా మీద నమ్మకంతో పాటించి చూడండి, మీకే అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఉప్పుతో ఈ పరిహారాలు చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.